Hi video editors and designers, మీ అందరి కోసం ఒక అద్భుతమైన అవకాశం మీ ముందుకు రాబోతుంది. అదేంటి అని ఆలోచిస్తున్నారా? ఎగ్జిబిషన్స్ అండి. ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో హైదరాబాద్లో ఎక్స్పో ఉంది. అలాగే కాకినాడలో ఆగస్టు మూడు, నాలుగు తేదీల్లో కూడా ఎక్స్పో ఉంది. మరి ఎందుకు వీడియో ఎడిటర్స్కి అండ్ డిజైనర్స్కి కీలకం అనుకుంటున్నారా? EditPoint India చాలా రోజుల తర్వాత బెస్ట్ అవుట్పుట్, బెస్ట్ ఆఫర్స్ మీ ముందుకు తీసుకొచ్చింది. ఎన్నోసార్లు చాలామంది అడుగుతుంటారు, అన్న ఎక్స్పోలో ఏం ఆఫర్స్ ఉన్నాయని. మనం ఏం చెప్తుంటాం, ఏం లేదన్నా ఇవే ఆఫర్స్ ఉంటాయని. కానీ ఈసారి ఎగ్జిబిషన్స్ని ప్రత్యేకంగా ఎక్స్పో ఆఫర్స్తో నింపేశాం. ఎందుకంటారా, రాబోయే ఆరు నెలలు పెద్ద వెడ్డింగ్ సీజన్ ఉంది. మరి ఆ వెడ్డింగ్ సీజన్లో సంపాదించాలి అనుకుంటే తప్పకుండా ఆఫర్స్ తీసుకోవాలి కదా. అంత దూరం నుంచి జర్నీ చేసి వస్తారు కాబట్టి మీకు ఆఫర్స్ ఇవ్వడం మా ధర్మం. అయితే ముందుగా మనం ఒక ఆఫర్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేంటి అంటే Edius video editing software eleven pro. Eleven pro మామూలుగా తీసుకుంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు ఒక సాఫ్ట్వేర్ మాత్రమే ఉంది. బ్యాకప్కి ఫైవ్ థౌసండ్ రూపీస్, ట్రైనింగ్కి ఫిఫ్టీన్ థౌసండ్, అలాగే ఎక్స్ట్రా సాఫ్ట్వేర్స్ ఒక ఆల్బమ్ పాయింట్ కానీ టైటిల్ పాయింట్ కానీ తీసుకోవాలంటే ప్రతి ఒక్కటి ఫైవ్ ఫైవ్ థౌసండ్, ఇలా లెక్కేసుకుంటూ వెళ్తే మొత్తం ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్ అవుతుంది. కానీ ఎక్స్పో ఆఫర్ కింద ఇవంతా కాంబో ఆఫర్ని కూడా మనం కేవలం ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం అందించబోతున్నాం. మరి ఎక్స్పోలో జస్ట్ మీరు థౌసండ్ రూపీస్ కట్టి రిజిస్టర్ చేసుకున్నారంటే ఆ మంత్ మొత్తంలో ఎప్పుడైనా కూడా మీరు తీసుకోవచ్చు. మరి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎక్స్పో దాటిన తర్వాత మాత్రం ఈ అవకాశం మళ్ళీ ఇవ్వమన్నా కూడా నేను ఇవ్వను. మరి ఇవేమేం కాంబో ఆఫర్స్ ఉన్నాయో మీరు డిస్క్రిప్షన్లో తెలుసుకోండి. అలాగే ఎక్స్పో రిజిస్ట్రేషన్ లింక్స్ కూడా ఉన్నాయి, హైదరాబాద్ ఎక్స్పో అండ్ కాకినాడ ఎక్స్పో. మీరు రిజిస్టర్ అవ్వండి, అక్కడ క్యూ నుంచి తప్పించుకోండి. అలాగే తప్పకుండా మా ఎడిట్ పాయింట్ ఇండియాని ఆశీర్వదించండి. Thank you. మళ్ళీ కలుద్దాం మరొక ఆఫర్తో మీదో వీడియోలో. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు, అలాగే మా గ్రూపులలో చేయడం మర్చిపోద్దు. ఇలాంటి నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి కాబట్టి. Thank you, thank bye.